4 పర్యాయాలు శాసన సభ్యులుగా ఉన్నారు. వారికి ఇంకా వేదిక మీద చాలా మంది ప్రముఖులు ఉన్నారు. వారందరికీ అదే రకంగా హనుమంతరావు గారు, చాలా మంది మిత్రులు ఉన్నారు. వారందరికీ వేదిక ముందున్న నా కుటుంబ సభ్యులు, నా కష్టంలో సుఖములో సీనన్నా నీ వెనక మేమున్నాము అని ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నాకు అండదండలుగా ఉన్న నా కుటుంబ సభ్యులు. ఎందుకు చెప్తున్నాను అంటే, సుమారు వారం రోజుల నుంచి ఈనాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేమున్నామన్నా నీకు అండగా అని చెప్పి ప్రతి మారుమూల గ్రామం నుంచి ఇక్కడికి లక్షలాది మందిగా విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, national print and electronic media మిత్రులు ఉన్నారు, స్టేట్ వారు ఉన్నారు, వారందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా తెలంగాణ రాష్ట్రం కావాలి అని 6 దశాబ్దాలు పైన తెలంగాణ బిడ్డల పోరాటం చేసి ఎవరూ సాహసం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీజీ 2014లో తెలంగాణ బిడ్డల ఆత్మ అభిమానాలని, తెలంగాణ బిడ్డల కోరుకుంటున్న దాన్ని గౌరవ రాష్ట్రం ఇచ్చిన సంగతి మనకి తెలియంది కాదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీకి తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఇస్తే కాంగ్రెస్ పార్టీ చచ్చిపో.